శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం బి కొత్తకోట మండలం నాయనబావి కళాకారుడు డి నాగభూషణం రెడ్డి, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నాట్య కళామండలి. ఫోన్ నెంబర్ విజిటింగ్ కార్డుపై సంప్రదించండి. నైపుణ్యము గల డ్రామా ప్రదర్శనలు ఇస్తారు. నీతివంతమైన ఆధ్యాత్మికమైన నాగభూషణ్ రెడ్డి ప్రసంగం.
రూపాయి రూపాయి కూడబెడితే ధనవంతుడు అవుతాడు. అదే రూపాయి దానం చేస్తే ధర్మాత్ముడు అవుతాడు. కానీ పెద్దలు అంటారు, వచ్చేటప్పుడు తెచ్చేది లేదు, పోయేటప్పుడు అసలు తీసుకుపోయేది లేదని. వచ్చేటప్పుడు ఉంది, పోయేటప్పుడు కూడా ఉంది. మనం మూర్ఖత్వంలో నుంచి బయట పడితేనే అవి బయటపడతాయి. అవి ఏమనగా, వచ్చేటప్పుడు మనకు జన్మ ఉంది, ఊపిరి ఉంది, కానీ పేరు లేదు. అదే మరణించిన తర్వాత పేరు ఉంటుంది, ఊపిరి ఉండదు. కాబట్టి వచ్చేటప్పుడు ఉంది, పోయేటప్పుడు కూడా ఉంది. కాబట్టి ఈ 84 లక్షల జీవరాశులలో ఈ మానవ జన్మ లభించడం చాలా దుర్లభం. అయినా మనకు మానవ జన్మ ఇచ్చినాడు భగవంతుడు. మనం ఈ మానవ జన్మ ఇచ్చినప్పుడు ఏమి పని అయితే చేయగలగల, ఏం పని అయితే చేయకూడదో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన పని చాలా ఉంది. కాబట్టి
పక్కలకి, మధ్యలోకి.
కాబట్టి నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది ఒక్కటే, సప్త వ్యసనాలు ఎప్పుడైతే వదిలితే అప్పుడే సద్గురుడి దగ్గరికి చేరగలుగుతాము. సప్త వ్యసనాలు అనగా తాగుడు, జూదము, వ్యభిచారము, దొంగతనము, దుబారా ఖర్చు, దుర్భాషలాడము, అన్నిటికీ మించింది వేట. ఈ వేటకు మించిన చెడ్డ వృత్తి ఏమీ లేదు. ఇప్పుడు మీతో మీ ఎదురుగా నిలబడి బోధిస్తున్న వ్యక్తి చాలా ఘోర కర్ముడు. ఒకప్పటిలో దాదాపు 30-35 సంవత్సరములు లైటు తుపాకీ చేతబట్టి ప్రతి ఒక్క అడవి తిరిగి ప్రతి ఒక్క జీవ జంతువును చంపిన నేను చంపని జంతువు అంటూ ఏదీ లేదు. ఒకప్పుడులో అంత ఘోర కర్ముడిగా ఉండి ఇప్పుడు నేను దీనిలోకి దిగవలసి వచ్చి శ్రీమద్ విరాట పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి దయతో దీంట్లోకి దిగినాను. కాబట్టి ఈ నాటకమునందు గాని, ఇటువంటి కోలాట బృందం యందు గాని, ప్రతి ఒక్క నోటు పలుకుల యందు గాని ఎటువంటి తప్పు ఒప్పులు వచ్చినను మీ బిడ్డలు అలా తప్పు చేస్తే మన్నిస్తారని మనసారా కోరుకుంటూ నన్ను ఆ బ్రహ్మం గారి కాలజ్ఞానం ఒక తత్వం చెప్పమన్నారు. కాబట్టి నాకు అవకాశం వచ్చి చెప్తున్నా భక్తులారా.